బూరెలు వేసుకుందామండి. కప్పు మినపప్పు, మూడు రెండు కప్పుల బియ్యం మూడు గంటల సేపు నానబెట్టుకున్నది మెత్తగా రుబ్బుకోవాలండి. దాంట్లో చిన్న బెల్లం ముక్క, కొంచెం సాల్ట్, కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిలోని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పెసరపప్పు గంట సేపు నానబెట్టుకున్న మినప పెసరపప్పుని మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బుకున్న పేస్ట్ని ఒక కన్నాల ప్లేట్ తీసుకుని దానికి శుభ్రంగా ఆయిల్ రాసుకుని ఇది మొత్తం ఇడ్లీలా పెట్టుకోవాలండి. ఆవిరి ఉడికించుకోవాలి. ఆవిరి ఉడికిన తర్వాత పెనం పెట్టుకుని చిన్న ప్లేట్ పెట్టుకుని ఆ నీళ్ళు పోసుకుని ఆవిరికి పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవాలి. ఆవిరి ఉడికిన తర్వాత చూడండి, టూత్ పిక్ పెట్టి చూసుకుంటే దానికి ఏమీ అంటుకోకూడదు. అలా అంటుకోకుండా వచ్చిందంటే బాగా ఉడికిపోయినట్టండి. తీసి దాన్ని మిక్సీలో వేసుకోవాలి చల్లారి పెట్టుకుని. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక వేయించుకోవాలి. దాంట్లో ఒక కప్పు బెల్లం, కొంచెం వాటర్ వేసుకుని కరి బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. దీంట్లోనే ఇందాక ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఆవిరికి ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ ఇడ్లీ మొత్తం ఇందులో వేసుకోవాలి. పాకం అంతా దీనికి పట్టేటట్టు కలుపుకోవాలి. పూర్ణం రెడీ అయిపోయిందండి. ఈ పూర్ణానికి ఉండలు చేసుకుందాం. చల్లారి పెట్టుకుని ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఉండలు వేసుకో ఉండలు చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ కింద చేసుకుంటే బాగుంటుంది. పూర్ణం అంతా ఉండలు ఉండలు కింద చేసుకోవాలి. అదిగోండి, రవ్వ రవ్వలాగా బాగుంటుంది. కోనసీమ స్పెషల్ అండి ఇది. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. పిండి వేసుకొని తోపు బూరెలు వేసుకోవాలండి. బూరెలు వేసుకుందాం. బూరెలు వేసుకున్నాక ఇది కోనసీమ స్పెషల్ పొల్లి బూరెలు అని కూడా అంటారండి. పెసరపప్పు బూరెలు, పొల్లి బూరెలు అని అంటారు. బాగుంటాయి. అస్తమానం శనగపప్పు బూరెలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి.